బొగ్గు ఉపయోగించుకోవచ్చు, కానీ ఒక్క కిలో బొగ్గు కూడా బయటికి అమ్మటానికి వీల్లేదు, అది చట్టం చెబుతుంది. దానికి విరుద్ధంగా మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి చట్ట విరుద్ధమైంది. అందుకని ఇప్పుడు ఈడేం చేశాడంటే ఓహో సుప్రీంకోర్టు ఈ క్లాస్ తోటి అది చట్టవిరుద్ధం అన్నది, అందుకని దాన్ని చట్టం చేయాలంటే ఏం చేయాలి? అందుకని ఇప్పుడు బొగ్గు గనుల ప్రత్యేక నిబంధనల చట్టంలో ఏం చేశారంటే ఒక బొగ్గు బ్లాక్ని ప్రైవేట్ వాడికి ఇస్తే వాడు సొంతానికి ఉపయోగించుకోవచ్చు క్యాప్టివ్ మైనింగ్గా, వాడు కమర్షియల్ మైనింగ్గా కూడా వాడు అమ్ముకోవచ్చు. అంటే క్యాప్టివ్ అండ్ కమర్షియల్ అని పెట్టాడు. ఈ ఒక్క వరుడే ఒక కొత్త వరుడు చేర్చాడు కమర్షియల్ అనే పదం. అన్న తర్వాత చట్టం అయిపోయింది. ఇప్పుడు సుప్రీంకోర్టు చట్ట విరుద్ధం అనే దాన్ని చట్టబద్ధం చేశాడా లేదా? ఏ అధికారంతో చేశాడు చట్టబద్ధం? రాజ్యాధికారం. ఏ అధికారం? రాజ్యాధికారంతో చట్టబద్ధం చేశాడు. ఇట్లా చట్టబద్ధం చేసినవి చాలా ఉన్నాయి. ఒక బ్యాంకు దగ్గర 100 కోట్లు అప్పు తీసుకున్నాడు ఒక ప్రైవేటోడు. వాడు ఆ 100 కోట్లు తీసుకొని వాడు వేరే 20 వ్యాపారాలు వేసి ఎక్కడికెక్కడికో, అంటే ఒక ఫ్యాక్టరీ పేరుతో తీసుకున్నాడు, కానీ ఆ ఫ్యాక్టరీలో ఒక 10 కోట్లు పెట్టి మిగిలిన 90 కోట్లు ఇతర ఫ్యాక్టరీలో పెట్టి వాడు వ్యాపారం పెంచుకున్నాడు. కానీ 10 కోట్లు పెట్టినటువంటి మొదట తీసుకున్న పరిశ్రమ ఉంది కదా, దాన్ని దివాళా తీపిచ్చాడు. ఇప్పుడు నేను దివాళా తీశాను, నేను 100 కోట్లు కట్టలేనని చెప్పేశాడు, చేతులెత్తాడు. చేతులెత్తే ఇప్పుడు వాడి దగ్గర వసూలు చేయాలి కదా. కానీ బీజేపీ ప్రభుత్వం ఏంటంటే ఇంకో కొత్త చట్టం తెచ్చింది. ఏంటంటే దివాళాకోరు, బ్యాంకు దివాళాకోరు చట్టం అని తెచ్చింది. ఈ చట్టంలో ఏంటంటే CCL అని ఒక కొత్త ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. ఆ ట్రిబ్యునల్ దగ్గరికి వాడు అప్లై చేసుకుంటాడు, నేను కట్టలేను 100 కోట్లని. అది అప్లై చేసుకున్న తర్వాత అది పిలుస్తుంది, అది బ్యాంకు వాడిని, డబ్బులు ఇచ్చిన బ్యాంకు వాడిని పిలుస్తుంది, ఎస్బీఐని పిలుస్తుంది, అట్లే తీసుకున్న పెట్టుబడిదారిని పిలుస్తుంది. నువ్వు 100 కోట్లు ఇచ్చావా లేదా? ఇచ్చాను. నువ్వు 100 కోట్లు తీసుకున్నావా లేదా? తీసుకున్నాను. నువ్వు ఎంత కట్టలే? నేను కట్టలేను. ఎంత కడతావు? ఎంత కడతావు అంటే నేను ఇప్పుడైతే 100 కోట్లు కట్టలేను, 30 కోట్లు కడతా. అది మధ్యవర్తిత్వం చేస్తుంది. ఇప్పుడు ఎస్బీఐకి 100 కోట్లు 30 కోట్లు పోతే ఎంత నష్టం జరిగింది? 70 కోట్లు జరిగింది. ఈ లోపల బీజేపీ వాడు ఒకడు అందులో జోక్యం చేసుకుంటాడు, డైరెక్టర్లు ఉంటారు కదా, వాడు జోక్యం చేసుకుని ముందే మాట్లాడి, అరే పెట్టుబడిదారుడా నువ్వు 30 కోట్లు పిచ్చోడిరా, నువ్వు 30 కోట్లు ఎందుకు కడతానంటున్నావు, నువ్వు 30 కోట్లు కట్టబాకు, నేను కట్టలేనని చెప్పి రెండోసారి పోయినప్పుడు అని చెబితే, వాడు రెండోసారి వాయిదాకు పోయినప్పుడు నేను 30 కోట్లు ఆ రోజు అనుకున్నాను, నేను ఇప్పుడు కట్టలేను, నేను ఇప్పుడు 15 కోట్లే కడతానంటాడు. 15 కోట్లే కడతానంటాడు. అరే నువ్వు మొన్న 30 కోట్లు కడతానన్నావు కదా, ఆ 30 కోట్లు కడతానన్నా, ఇప్పుడు 15 కోట్లే కడతానంటే నేను ఇప్పుడు కట్టలేను, నేను ఆ రోజు లెక్కలు కరెక్ట్ చూసుకోలేదు. అయితే ఇప్పుడు 15 కోట్లకి ఒప్పందం చేశాడు. ఇప్పుడు 15 కోట్ల ఒప్పందం అయిన తర్వాత ఇప్పుడు వాడికి ఎంత మిగిలింది? మొత్తం 85 కోట్లు మిగిలింది. ఏది 100 కోట్లు ఎంత మిగిలింది? 85 కోట్లు. లేటెస్ట్ చర్చలప్పుడు కూడా ఎంత మిగిలింది? 15 కోట్లు మిగిలింది. ఈ 15 కోట్లు ఏంటంటే మన బీజేపీకి ఎలక్ట్రోరల్ బాండ్ వచ్చినాయి మొన్న, మీరు చూశారు కదా, కార్పొరేట్ ఎలక్ట్రోరల్ బాండ్ వచ్చినాయి కదా. ఈ బాండ్లన్నీ కూడా ఈ పద్ధతుల్లోనే వచ్చినాయి.
ఏంటి, ఈ దేశంలో ఒక కంపెనీని ఎంటాడి వాడికి ఐడి నోటీసులు పంపితే, ఈడీ నోటీసులు పంపితే మూడో రోజే వచ్చి వాడికి ముందే వాడు ఈ బాండ్లు కొనేది బ్యాంకులో కదా, బ్యాంకులో అది ఎవరికి తెలియదు. అంటే అది ఎవరికి తెలియదు కాబట్టి వాడికి నేను బీజేపీకి నేను ఒక 50 కోట్లు బాండ్లు కొన్నానని చెబుతాడు, అది వాళ్ళ ఖాతాకి వెళ్ళిపోతాయి. ఈ దేశంలో 2017వ సంవత్సరం నుంచి ఆ ఎలక్ట్రల్ బాండ్ల పేరుతోటి 16,000 కోట్ల రూపాయలు పెట్టుబడిదారులు ఇచ్చారు. 16,000 కోట్లలో 8,500 కోట్ల రూపాయలు బీజేపీకి వచ్చినాయి. 8,500 కోట్లు వచ్చినాయి. వాడు విమానాల మీద ప్రచారం చేయకపోతే దేని మీద చేస్తాడు? ఇక ఎన్నికల్లో హెలికాప్టర్ మీద ప్రచారం చేయకపోతే దేని మీద చేస్తాడు? అందుకనే భారతదేశంలో ఈ డబ్బు ఎవరిది? బ్యాంకుల్లో ఉన్న డబ్బు ఎవరిది? మొన్న సుప్రీంకోర్టు ఎలక్ట్రల్ బాండ్ రద్దు అని చెప్పింది, చట్ట విరుద్ధం అని చెప్పింది. ఎందుకు చట్ట విరుద్ధం అన్నది? యాక్చువల్గా మనం 2004వ సంవత్సరం మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక చట్టం తెప్పించాం కదా, సమాచార హక్కు చట్టం తెప్పించాం కదా. ఆ చట్టానికి అతీతంగా ఈ ఎలక్ట్రల్ బాండ్లు ఉన్నాయి. అంటే ఎవరికి చెప్పకూడదు, ఎవడికి ఇచ్చాడనేది చెప్పకూడదు, ఎంత ఇచ్చాడనేది చెప్పకూడదు. ఇదంతా కూడా పారదర్శకంగా కాకుండా మొత్తం ముసుగుతోటి జరిగింది ఇప్పటిదాకా ఈ 5-6 ఏళ్ళు. జరిగిన తర్వాత దీని మీద కేసులు పోయినాయి సుప్రీంకోర్టుకి. సుప్రీంకోర్టులో ఈ టర్ము అంటే సుప్రీంకోర్టులో ఈ టర్మ్ ఎందుకంటున్నానంటే చీఫ్ జస్టిస్లు మారుతుంటారు, ఒక ఆయన టైం అయిపోయాక ఇంకా ఆయన వస్తాడు, అది ఎవరు వస్తాడో మనకి తెలియదు, వాళ్ళు కూడా మనుషులే కదా. ఒకడు వచ్చిండు, ఒకడు అంతకుముందు తరుణ్ గగోయ్ ఎవడు ఉన్నాడు, వాడు రంజన్ గగోయ్, వాడు రేపు దిగిపోయే ముందు వాడు అయోధ్య తీర్పిచ్చాడు, వాడు వెంటనే పోయి బీజేపీ ఎంపీ అయ్యాడు <laughs> చీఫ్ జస్టిస్. ఇంకొక చీఫ్ జస్టిస్ వచ్చాడు, వాడు దిగిపోయే ముందు కేరళ గవర్నర్ అయిపోయాడు. ఇప్పుడు అక్కడ వామపక్ష ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెడుతుంటారు, హరి మహమ్మద్ ఖాన్ అక్కడ పెడుతుంటాడు. అంటే ఇప్పుడున్న ఆయన చంద్రచూడ్ వచ్చాడు. ఇప్పుడు చంద్రచూడ్ కొద్దిగా ఏమైనా కానీ కొద్దిగా ప్రోగ్రెసివ్, ఈ ప్రోగ్రెసివ్గా ఆయన ఎలక్షన్ జరుగుతున్నాయి, కేసులు ఉన్నాయి. బీజేపీ ప్రభుత్వం ఏం చెప్పింది? ఎస్బీఐ ఏం చెప్పింది? నేను ఇప్పుడు లెక్కలు మార్చి 31 దాకా లెక్కల బిజీలో ఉన్నాను, ఫైనాన్స్ ఇయరు, అందుకని ఎలక్ట్రాల్ బాండ్లు ఎవరికి ఇచ్చానో ఎవరికి లేను, అందుకని ముందు సుప్రీంకోర్టు దగ్గర పిటిషన్ పెడితే సుప్రీంకోర్టు ఒకటి చెప్పింది, ఈ దేశంలో పార్లమెంట్ ఎన్నికల్లో 18 సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడు ఓటేయచ్చు, వేయచ్చా వేయకూడదా? ఈ ఎన్నికల్లో రాజకీయ పార్టీలు పోటీ చేస్తాయి, అవునా కాదా? అందుకని ఏ రాజకీయ పార్టీ ఎట్లా పనిచేస్తుంది, వాడి మిషనరీ ఏంటి, వాడి ఆర్థిక స్తోమత ఏంటి, వాడు ఎట్లా పోటీ చేస్తున్నాడు, వాడి వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ పార్టీ ఎట్లా నడుస్తుంది, ఈ విషయాలన్నీ తెలుసుకునే హక్కు ఈ పౌరుడికి మన రాజ్యాంగం కల్పించింది. అందుకనే అది తెలుసుకున్న తర్వాతనే ఆ పౌరుడు ఓటేస్తాడు. కాబట్టి ఎలక్ట్రోనల్ బాండ్లు అనేది ఎన్నికల ముందే ప్రకటించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దాని ఫలితంగానే ఈరోజు జరుగుతుంది. CPIM, Communist Party of India Marxist, electoral bond 2017లో వచ్చినప్పుడు మీరు చూశారుగా మన ఏ పార్టీకి ఎన్ని వచ్చినాయి ఎలక్ట్రల్ బాండ్ పేపర్లలో, అందులో సిపిఎం పేరు ఎక్కడనుందా?
ఉందా ఎక్కడన్నా? చూసారా మీరు ఒక్క కోటన్నా? ఎలక్ట్రల్ బాండ్ వచ్చినప్పుడే చెప్పింది సిపిఎం పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఢిల్లీలో, ఏ ఒక్కడు కూడా నా పేరుతోటి ఏ పెట్టుబడిదారుడు కూడా భారతదేశంలో నేను సిపిఎంకి ఇస్తున్నాననే పేరుతోటి ఎక్కడా ఒక్క బాండ్ కూడా కొనటానికి లేదు, మాకు తెలియకుండా కొంటే అది మేము పరువు నష్టం వేస్తామని చెప్పి ఖబర్దారని 2017లో చెప్పింది. ఇవాళ ఆ నిర్ణయమే ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు మొత్తం భారతదేశానికి ఇచ్చింది. కానీ ఇక్కడ కూడా ఆఖరి దశలో కూడా ఎస్బీఐ నాటకాలు ఆడింది. ఎస్బీఐ నాటకాలు ఆడింది. నేను ఇప్పుడు ఇవ్వలేను, వివరాలు ఇవ్వలేను, నేను మార్చి 31 దాకా బిజీలో ఉన్నా, నాకు జూను ఆఖరి దాకా టైం ఇవ్వమన్నది. ఎలక్షన్ అయ్యాక రిజల్ట్ వచ్చాక ఇవ్వమని అన్నది. సుప్రీంకోర్టు చెప్పేసింది నో క్వశ్చన్, నువ్వు బిజీ ఉంటే. ఇవాళ టెక్నాలజీ పెరిగింది, టెక్నాలజీలో ఎన్ని ఇది కనుక్కోవడానికి పెద్ద పాయింట్ ఏంటి, ఎంత పనైనా చేయొచ్చు, ఎన్ని అయినా తెలుసుకోవచ్చు. చివరికి ఏ మాత్రం కూడా అసలు ఇష్టం లేకపోయినా బలవంతంగా ఇవాళ కక్కించాల్సి వచ్చింది. నేను ఎందుకు మనకి ఈ విషయం చెబుతున్నానంటే, ఇక్కడ ఎందుకు చెప్పానంటే, మన ప్రభుత్వ రంగ పరిశ్రమలో వాటాలు అమ్మారా లేదా? ఇప్పుడు నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ తోటి మొత్తం అందరికీ నేషనల్ హైవేలు, రైలు ఇంజన్లు, బొగ్గుబాయిలు అమ్ముతున్నారా లేదా? వీళ్ళందరూ కూడా కార్పొరేట్లు అందరూ కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వానికి అంటగాగుతున్నారు. అందుకనే అదానికి బొగ్గుబాయిలు కొనిచ్చింది, ఏది ఆస్ట్రేలియాలో బొగ్గు గనులు కొనిచ్చింది ఈ ప్రభుత్వం. అందుకనే భారతదేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమల మీద దాడంటే అది యూనియన్ల మీద దాడే కాదు, అది కేవలం సంఘాల మీద దాడే కాదు, అది ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తుల మీద దాడి. అందుకని ఈరోజు మన నినాదం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా save public sector, save nation, save people. అందుకని ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఆస్తి ఇవాళ 30-40 లక్షల కోట్ల రూపాయల ఆస్తి, ప్రతి సంవత్సరం 2.5 లక్షల కోట్ల రూపాయలు డివిడెంట్ పేరుతో కేంద్ర ప్రభుత్వానికి పంపుతున్నాయి మన ప్రభుత్వ రంగ సంస్థలు. ఇప్పుడు కూడా లక్షలాది మందికి ఉద్యోగాలు ఇస్తున్నాయి, సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నాయి. ఇలాంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ మన ఆర్థిక చిత్రపటంలో లేకుండా బీజేపీ ప్రభుత్వం ఒక రహస్య ఎజెండా ఉంది. నెక్స్ట్ ఇదే ప్రభుత్వం కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే మొత్తం దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ మనం ఎక్కడ చూసుకోవాలంటే సాలార్జంగ్ మ్యూజియము లేకపోతే ఇంకో మ్యూజియంలో చూడాలా, ఎన్టీపీసీ ఇట్లా ఉంటుంది, ఐఓసీ ఇట్లా ఉంటుంది అని చూసుకోవాలి. అందుకని ఈరోజు ఈ ఎన్నికలనే మనం పోటీ చేస్తున్నామా లేదా, ఎక్కడ పోటీ చేస్తున్నాం, ఇది అసలు పాయింటే కాదు. సిఐటియుకి సంబంధించి మన నిర్ణయం ఏంటంటే 545 పార్లమెంట్ స్థానాలు మనయే. సిఐటియు కాశ్మీర్లో ఉంది, సిఐటియు కన్యాకుమారిలో ఉంది, సిఐటియు బొగ్గు గనుల్లో ఉంది, సిఐటియు విమానాల్లో ఓడరేవుల్లో ఉంది, సిఐటియు అసంఘటిత రంగంలో ఉంది, సిఐటియు అంగన్వాడీలో ఉంది. అందుకనే సిఐటియు ఉన్న ప్రతి దగ్గర ఈ 500 నియోజకవర్గాల్లో కూడా మనకి ఒకే ఒక నిర్ణయం, బీజేపీ హటావో దేశ్కి బచావో. ఇదే మన నినాదం. బీజేపీని ఓడించాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి.